హలో హాయ్, చాలా రోజులకి మాట్లాడుతున్నాను. మా చాలా రోజులకి మిమ్మల్ని అందరినీ పలకరిస్తున్నాను. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పనసపొట్టు కూర. పనసపొట్టు కూర కావాల్సిన పదార్థాలు. ఈ పనసపొట్టు అండి, ఇది ఉడకపెట్టేసి వా జల్లెడలో వేసి వాడేసిన పనసపొట్టు. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం చిన్న దంపి బాగుంటుంది వేసుకుంటే, శనగపప్పు, మినప్పప్పు, కరివే జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు, చింతపండు రసం అండి. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్న తర్వాత మనం శనగపప్పు, వీలైతే మనం వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇష్టపడితే వేసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళు కూడాను వేసుకోవచ్చు. పోపు వేసాను, నేను వేస్తాను వేరుశనగ గుళ్ళు. ఇష్టపడరు కొంతమంది, అందుకని వేసుకోమన్నమాట. కొంతమందికి నచ్చదు, అందుకని వేసుకోరు. నేను వేస్తాను కొద్దిగాను, బాగుంటుంది వేసుకుంటేనే. పోపు ఇలా వేగుతున్నప్పుడు పులిహోర పోపు అండి ఇది, అంతకుమించి ఇంకేం కాదు. కూర చాలా బాగుంటుంది. పనసపొట్టు తెచ్చుకుని ఉడకబెట్టుకుని వార్చుకుని ఉడకబెట్టేసి కుక్కర్లో వేసి రెండు విజిల్స్ రప్పించేసి వాడేసేసి అప్పుడు ఈ కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. జల్లెడలో వేస్తాను, అదిగోను చింతపండు రసం తీసి అట్టబెట్టాను. చాలామంది కూర అంతా అయిపోయిన తర్వాత ఆవ పెట్టుకుంటారండి, పచ్చి ఆవాలు ముద్ద రుబ్బేసి. అది వేడి శరీరం వాళ్ళకి పడదు, అంచేత కొంచెం ఆవనైతే నేనైతే పెట్టను, అని అది రుబ్బి కూర అయిపోయిన తర్వాత పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు వేయిస్తున్నానండి. పోపు వేయించి వేగుతుంది. పోపు వేయించిన తర్వాత ఈరోజు మా ఇంట్లో పనసపొట్టు కూర, పప్పులుసు. పప్పులుసు వేరు, సాంబారు వేరు, కట్టు వేరు, అలా అన్నమాట. ఈరోజు మా ఇంట్లో పప్పులుసు. ఇవ్వండి వేగాలి కొంచెం పల్లీలు అవి ఆవాలు వేగిన తర్వాత అప్పుడు నేను కరివేపాకు, ఇందులో వెల్లుల్లిలు అవి వేసుకుంటే బాగోదండి అస్సలు. ఆ మసాలా కారం కానీ వెల్లుల్లి కానీ వేసుకుంటే అస్సలు బాగోదండి, అసలు టేస్ట్ పోతుంది. ఇలాగే చేసుకోవాలి పనసపొట్టు కూర, ఎప్పుడు ఇలాగే చేసుకోవాలి. కొంచెం పోపు వే వేయించిన తర్వాత ఆవాలు అవి వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఆవాలు చిట్టపట్లాడాలి. ఆవాలు వేగాయి. ఇప్పుడు మనకు పచ్చిమిర్చి, దీన్ని పచ్చిమిర్చి కారమే బాగుంటుందండి. ఎండుమిర్చి పులిహార పోపు అంతే. పులిహార పోపులో మనం ఎలా అయితే అల్లం అది వేసుకోమో అలాగే అన్నమాట. అదే వెల్లుల్లి వేసుకోము. కరివేపాకు ఇది కాస్త వేగిన తర్వాత చూడండి చక్కగాను ఎలా వేగుతుందో పోపు, బాగుంది కదా. మెయిన్ చింతపండు, ఇది పులిహార సేమ్ పులిహార, అందులో అన్నం ఉంటుంది, ఇందులో పనసపొట్టు ఉంటుంది, అంతే అన్నమాట తేడా. కూర అన్నంలోకి చాలా బాగుంటుందండి. కరివేపాకు పచ్చిమిరపకాయలు వేయి వేసిన తర్వాత ఇంగువ వేస్తానండి. ఇప్పుడు స్పూన్ అర స్పూన్ ఇంగువ వేస్తున్నాను. బాగుంటుంది ఇంగువ వేసుకుంటేను. వేసవికాలం వస్తుంది సీజన్లో పనసపొట్టు బాగుంటుంది అనుకుంటా. ఇప్పుడు మనం ఉడకపెట్టి వార్చి పెట్టుకున్న పనసపొట్టుని వేసుకోవాలన్నమాట ఇందులో. సింపుల్ అసలు, అన్నీ రెడీ పెట్టుకుంటే చాలా సింపుల్ అండి కూర. ఈ కూర ఇలా ఆపిన తర్వాత చాలామంది ఆవు పొడి కానీ ఆవాలు ముద్ద రుబ్బి కానీ వేసుకుంటారు వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి. కానీ మనకి పడదు కాబట్టి మనం వేస్తాము, వేడి శరీరం వాళ్ళకి పడదు కాబట్టి వేసాను కదా. ఇప్పుడు పోపులో వేసిన తర్వాత ఈ పనసపొట్టుని ఇలాగా శుభ్రంగా కలుపుకుని చూడండి చక్కగా మంచి పసుపుతో ఉడకబెట్టామేమో, ఇంకా పసుపు అక్కర్లేదండి. పసుపు లైట్గా ఉప్పు వేసి ఉడకబెట్టాము. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి ఇది. కాస్త నూనెలో అలా వేసుకుని ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టుకున్నాను కదా, చింతపండు రసం వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్నాను. ఇది విడవిడలాడుతూ కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు అండి, ఉప్పు వేస్తున్నాను. లైట్గా వేసి ఉడకబెట్టాను అనమాట, అంతే ఎక్కువ వేయలేదు. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి సరిపడా. చిన్న పంచదార పిసరు కూడా వేస్తానండి, బాగుంటుంది. ఆ చింతపండు రసానికి వేసాను కదా, చిన్న పంచదార కూడా వేస్తే ఏమవుతుందంటే ఆ చింతపండులో ఉన్న వగరు పోయి బాగుంటుందండి కూర, చాలా బాగుంది.
అన్నీ రెడీ పెట్టుకుంటే ఐదు నిమిషాలు అండి అంతే. మనం అన్నీ చేసి రెడీ పెట్టుకున్నాం అనుకో కూర చేయడం చాలా ఈజీ, ఐదు నిమిషాల్లో అయిపోతుంది కూర. ఇది కాస్త చింతపండు, ఉప్పు, మన ఏమిటది పంచదార అన్నీ వేసాం కదా, లైట్గా పంచదార ఎక్కువ వేసుకోకూడదు చింతపండు రసానికి అన్నమాట. ఇప్పుడు ఇది కాస్త ఆయిల్లో కదా, అదే కొంచెం ఆయిల్ ఇది పట్టాలన్నమాట. చేత ఇప్పుడు సిమ్లో పెట్టి మనం ఆ చింతపండు రసం అది పట్టాలి కదండి, అంచేత మనం సిమ్లో పెట్టి కూర రెడీ అవుతుంది. ఒక పది నిమిషాలు ఇలా కూర కలుపుకుంటే మనకి పనసపొట్టు కూర రెడీ అయిపోతుంది.